నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే శనిత్రయోదశి చాలా శక్తివంతమైనది. శని భగవానుడు విష్ణుమూర్తిని ధ్యానిస్తూ ఉంటాడు కాబట్టి, శని భగవానుడు విష్ణు భక్తుడు కాబట్టి, విష్ణువుకు ప్రియమైన శ్రావణ మాసంలో వచ్చే శనిత్రయోదశి నాడు శని భగవానుడికి సంబంధించిన ప్రత్యేకమైన అర్చనలు చేయటం ద్వారా శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శ్రావణ శనిత్రయోదశి సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహ ఆలయానికి వెళ్ళి శని విగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసుకుంటే గనక ఆరోగ్య సమస్యలు, అపమృత్యు దోషాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే కొబ్బరి నీళ్లతో శని విగ్రహానికి అభిషేకం చేసుకుంటే రుణ బాధలు, మొండి బకాయిల సమస్యలు, వృధా ఖర్చుల సమస్యల నుంచి బయటపడవచ్చు. శని భగవానుడికి నీలం రంగు పుష్పాలంటే ప్రియం కాబట్టి శ్రావణ శనిత్రయోదశి సందర్భంగా నవగ్రహ ఆలయంలో శని విగ్రహం దగ్గర నీలం రంగు పుష్పాలు అలంకరించాలి. అలాగే శని భగవానుడిని ప్రసన్నం చేసుకోవటానికి నల్ల నువ్వులు, రాళ్ల ఉప్పు, జమ్మి ఆకులు శని విగ్రహం పాదాల చెంత ఉంచి నమస్కారం చేసుకోవాలి. అలాగే శని విగ్రహానికి సమీపంలో ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి ఆ తర్వాత నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఇలా దగ్గరలో ఉన్న నవగ్రహ ఆలయానికి వెళ్ళి శని విగ్రహానికి అభిషేకం చేయటం, శని విగ్రహానికి నీలం రంగు పుష్పాలు సమర్పించడం, నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తూ శని మంత్రం చదువుకోవటం ద్వారా జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శ్రావణ మాస శని త్రయోదశి సందర్భంగా శనిహోరలో ఇచ్చే శనిదానం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోరలో శనిదానం ఇచ్చుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ శనిదానం ఎలా ఇవ్వాలంటే 1.25 కేజీ నల్ల నువ్వులు, ఇనుప మేకు, కొద్దిగా దూది, అరసోలకు తక్కువ కాకుండా పెసరపప్పు, వీటన్నిటినీ నలుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఈ శనిహోరా కాలాల్లో ఎక్కడైనా ఆలయంలో బ్రాహ్మణుడికి దానం ఇచ్చుకున్నట్లయితే జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న సమస్త శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శని దోషాల వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆ ఆర్థిక ఇబ్బందులన్నీ అధిగమించాలంటే ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లల్లో నల్ల నువ్వులు, మినుములు కలిపి ఆ నీళ్లు దగ్గరలో ఉన్న రావి చెట్టు మొదట్లో పోసి 8 ప్రదక్షిణలు చేసి రావాలి. అప్పుడు శని దోషాలు తొలగిపోయి ఆర్థికంగా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి.
శ్రావణ శనిత్రయోదశి సందర్భంగా ఈరోజు దశరథ శని స్తోత్రాన్ని, శని సప్తనామావళిని నవగ్రహాలకు సమీపంలో కూర్చొని పఠించినట్లయితే సంపూర్ణంగా శని భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే దేవాలయానికి వెళ్ళి ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించలేని వాళ్ళు, రావి చెట్టు దగ్గర ఈ విధి విధానాలు చేసుకోలేని వాళ్ళు, మీరు ఇంట్లో స్నానం చేసే సమయంలో కొద్దిగా నల్ల నువ్వులు నీళ్ళలో కలుపుకొని నల్ల నువ్వులు కలిపిన నీటితో స్నానం చేయండి. స్నానం చేశాక శనికి ఇష్టమైన పడమర దిక్కులో ఒక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి పడమర దిక్కు వైపు వెలిగేలాగా ఇంట్లో దీపం పెట్టండి. అలా దీపం పెట్టిన తర్వాత పూజా మందిరంలో దీపారాధన చేసుకుని శని గాయత్రి మంత్రాన్ని 21 సార్లు పఠించినా కూడా సంపూర్ణంగా శని దోషాల నుంచి బయటపడవచ్చు. ఆ శక్తివంతమైన శని గాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శనైశ్చరాయ విద్మహే సూర్యపుత్రాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. ఈ శని గాయత్రి మంత్రాన్ని ఇంట్లో 21 సార్లు పఠించినా కూడా శని భగవానుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే ప్రసిద్ధ శనైశ్చర క్షేత్రాన్ని ఈరోజు దర్శించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. దానికి కారణం ఏంటంటే శ్రావణ మాసంలో వచ్చే శని త్రయోదశి చాలా శక్తివంతమైంది. అందుకే శని ఆలయానికి వెళ్ళి శని భగవానుని దర్శనం చేసుకొని ప్రత్యేకమైన శని పూజలు నిర్వహించుకోవటం ద్వారా తీవ్రమైన శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ప్రధానంగా జ్యోతిష శాస్త్రపరంగా జాతక చక్రంలో 6, 8, 12 స్థానాలు అంటే పాపస్థానాలలో శని ఉన్నప్పుడు, శని మహాదశ కానీ అంతర్దశ కానీ నడుస్తున్నప్పుడు ఎంత కష్టపడ్డా పెద్దగా ఫలితం ఉండదు. అలాగే గోచారపరంగా ఏలినాటి శని నడుస్తూ ఉంటే పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. అర్ధాష్టమ శని, అష్టమ శని నడుస్తూ ఉన్నట్లయితే వాహన ప్రమాదాలు సంభవించటం, అనారోగ్య సమస్యలు ఎదురవటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ సమస్యలన్నీ అధిగమించాలంటే శ్రావణ మాసంలో వచ్చే శని త్రయోదశి సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. అలాగే ఈరోజు నువ్వులతో చేయబడినటువంటి పదార్థాలు ఎవరికైనా పంచిపెడితే చాలా మంచిది. కనీసం 8 మందికి నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు ఈరోజు పంచిపెట్టినట్లయితే తీవ్రమైన శని దోషాలు, శని బాధల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. ప్రధానంగా శ్రావణ శని త్రయోదశి సందర్భంగా దేవాలయానికి వెళ్ళి ప్రత్యేకమైన పూజలు చేయలేని వాళ్ళు ఇంట్లోనే దీపారాధన చేసుకుని ఏ శని గాయత్రి మంత్రాన్ని చదువుకుంటే సంపూర్ణంగా శని బాధల నుంచి బయటపడవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. శనైశ్చరాయ విద్మహే సూర్యపుత్రాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.